మీకా గ్రంథం 2వ అధ్యాయం 13వ వచనం. ప్రాకారములు పడగొట్టువాడు వారికి ముందుగా పోవును. మరొకసారి చదువుదాం. ప్రాకారములు పడగొట్టువాడు వారికి ముందుగా పోవును. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి ఈ శ్రేష్టమైన వాగ్దానంతో కూడినటువంటి అభయాన్ని ఇచ్చేటువంటి ఒక సందేశాన్ని మనం వినబోతున్నాం. మన దేవుడు ఎవరంట? ప్రాకారాలు పడగొట్టేటువంటి దేవుడు అంట. అంటే సాతాను ప్రాకారాలు నిర్మించే పనిలో ఉండగా దేవుడు ప్రాకారాలను పడగొట్టాలని ఉన్నాడంట. సాతాను యొక్క ఉద్దేశం ఏంటంట, మన కుటుంబాలలో, మన వ్యక్తిగత జీవితాల్లో అనేకమైన అడ్డంకులు, ఆటంకాలు తీసుకొని వచ్చి మన ఎదుట అడ్డంకులు కలుగజేసేటువంటి వ్యక్తి అపవాది అండి. అపవాది. దాన్ని బైబిల్ చెప్తుంది, ప్రాకారాలు కడతాడంట. వాడు చిన్న గోడను కట్టడు, లేదా పెద్ద గోడను కట్టడు, ప్రాకారాన్ని కడతాడు. గోడ వేరు, ప్రాకారం వేరు. ఒక పట్టణానికి చుట్టూ ఉండేటువంటిది దుర్భేద్యమైన ప్రాకారం అంటారు. అంటే చాలా పెద్ద సైజులో ఉంటుంది, చాలా ఎత్తుగా ఉంటుంది, చాలా సైంటిఫిక్ ఎవిడెన్సెస్తో ఉండేటువంటిదిగా ఉంటుంది, లేదా సైంటిఫిక్ టెక్నాలజీని ఉపయోగిస్తారు. మన ఇంటి గోడలు మామూలుగా కట్టబడతాయండి, కానీ ప్రాకారాలు కట్టబడేటప్పుడు చాలా విషయాలు ఆలోచన చేస్తారు. ఏంటంటే ఇది ఎంత హైట్లో ఉండాలి, ఎంత వెడల్పులో ఉండాలి, ఎవరు దీన్ని అటాక్ చేస్తారు, కాబట్టి ఏం చేయాలి అనేటువంటి ఆలోచనలో ప్రాకారాన్ని నిర్మిస్తారు. సాతానంట మన జీవితాల్లో గోడను కట్టడంట. గోడ అంటే మామూలుగా ఎవరైనా కట్టగలిగినటువంటిది. సాతాను తన రేంజ్కి తగినట్టుగా ప్రాకారాన్ని నిర్మిస్తాడంట. అంటే సాతాను యొక్క ఉద్దేశం ఏంటంటే చిన్న చిన్న అడ్డంకులు సాతాను కల్పించాలని ఇష్టపడ్డంలా, సాతాను యొక్క ఉద్దేశం ఏంటంటే పెద్దదైనటువంటి ప్రాకారాలు నిర్మించాలి, పెద్దదైనటువంటి ప్రాకారాలు నిర్మించాలి. నిర్మించి ఏం చేయాలి అంట, ఆ వ్యక్తి జీవితంలో, లేకపోతే ఆ కుటుంబ జీవితంలో, లేకపోతే ఆ దేశంలో, లేకపోతే ఆ ప్రజల్లో చాలా గందరగోళాన్ని తీసుకురావాలని చూస్తూ ఉన్నాడు. అందుకే దేవుడు ఈరోజు దేవుని యొక్క మాట ఏంటంటే, నేను సాతాను కట్టేటువంటి ప్రాకారాన్ని చూచాను, నేను ఆ ప్రాకారాన్ని పడగొడతాను. హల్లెలూయా. మీకా గ్రంథంలో ఉండేటువంటిది ఏంటంటే, బబులోను చెరలోనికి ఇశ్రాయేలు ప్రజలు వెళ్ళారు. వెళ్ళినప్పుడు బబులోను సామ్రాజ్యము చాలా గొప్పదైనటువంటి సామ్రాజ్యం, గొప్పదైనటువంటి సామ్రాజ్యం. సో వారి ఎదుట వీళ్ళు నథింగ్. వీరు చెప్పాలంటే దేనికి సరిపోనటువంటి వారు, వీళ్ళు దేనికి సరిపోనటువంటి వారు. వారి రాజ్యం ఎదుట, వారి యొక్క వారికి ఉండే జ్ఞానం ఎదుట, వారికి ఉండేటువంటి శక్తి సామర్థ్యాలు ఎదుట ఇశ్రాయేలు ప్రజలు దేనికి తరంగారండి? మన భాషలో చెప్పాలంటే, రాయలసీమ భాష మాట్లాడుతున్నా, దేనికి తరంగారు అంటే దేనికి పనికిరారు. అంత గొప్పదైనటువంటి బబులోను సామ్రాజ్యం, బబులోను సామ్రాజ్యంలో వాళ్ళు చెరలో ఉంటున్నారు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, చెరగొని పోయబడినటువంటి ఇశ్రాయేలు ప్రజలు లేదా దేవుని ప్రజలు వారి బంధకాల్లో కాదు దేవుడు చూచేది, వారి ఎదుట సాతాను ప్రాకారాలు నిర్మించాడట. అంటే వారి జీవితంలో సాతాను చేసిన కార్యం ఏంటంటే, వాళ్ళ యొక్క జీవితాల్లో ముందుకెళ్లకుండా, వారి జీవితాల్లో ముందుకు ప్రయాణం లేకుండా, లేకపోతే వారి జీవితాల్లో వారి గమ్యాన్ని చేరుకోకుండా, వారి ఆశీర్వాదాల మార్గాల్లో వెళ్లకుండా సాతాను ఏం చేస్తున్నాడంటే, he is constructing a great wall, గొప్పదైనటువంటి ప్రాకారాన్ని నిర్మిస్తున్నాడు, గొప్పదైన ప్రాకారాన్ని. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, ఇశ్రాయేలు ప్రజలారా, ఇది మీ చేత కాదా? అలాగైతే I'm now going to do that. ఇది మీ చేత కాదు, ఎలా ఈ ప్రాకారాన్ని తొలగించుకోవాలి, లేదా ఈ ప్రాకారాన్ని ఎవరు తీస్తారు, ఈ ప్రాకారాన్ని మా ఎదుట ఉంచబడితే ఈ చెరలో నుంచి, ఈ కష్టంలో నుంచి, ఈ బాధలో నుంచి మేము ఏ రకంగా బయటికి రావాలి అని ఆలోచన చేస్తున్నారా? మీకా అనే ప్రవక్త ద్వారా దేవుడు చెప్పినటువంటి మాట, ప్రాకారములను పడగొట్టువాడు వారికి ముందుగా పోవును. ఆ పదం చూడండి, ముందుగా పోతాడంట. అంటే వీరు ముందుకు పోవాలన్నారు, ఆడ ప్రాకారం అడ్డుగా ఉంది. సాతాను ఒక పెద్ద ప్రాకారాన్ని ఉంచాడు. ఆ ప్రాకారాన్ని చూచి ఆగిపోయారు వీరు. దేవుని బిడలారా, ఈ దినాన దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన యొక్క ఆత్మీయ జీవితాల్లో ముందుకెళ్ళిపోకుండా ఆగిపోయామా? లేకపోతే మన కుటుంబ జీవితాల్లో ముందుకెళ్లకుండా ఆగిపోయామా? లేకపోతే మన యొక్క ఆశీర్వాదాల మార్గాల్లో ముందుకెళ్ళిపోకుండా ఎంతో కాలంగా ఏదో సాతాను నిర్మించాడా? ఇక నవ్వుతున్నాడేమో, ఇంకేం సాధిస్తారు, ఇంకేం పొందుకుంటారు, ఇంకే రకంగా వస్తుంది. ఇప్పుడు దేవుని యొక్క మాట ఏంటంటే, ఆ దినాన మీకా ద్వారా మాట్లాడిన దేవుడు ఈ దినాన ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు, ప్రాకారములను పడగొట్టువాడు మీకు ముందుగా పోవును. హల్లెలూయా, హల్లెలూయా. మన ఎదుట సాతాను ప్రాకారాలు ఉంచుతాడండి. దేవుని బిడలారా, లోకంలో ఉండేటువంటి ప్రతి ప్రాకారం కనబడుతుంది, కానీ సాతాను కట్టిన ప్రాకారం కొన్ని సందర్భాల్లో కనబడదు, కొన్ని సందర్భాల్లో కనబడుతుంది. రెండు ఉంటాయండి. A wall is a visible or a fort is a visible. కొన్ని ప్రాకారాలు కానీ కొన్ని కోట గోడలు కానీ కనబడతాయండి, కనబడతాయి. సాతాను కట్టేటువంటి గోడలు కొన్ని సందర్భాల్లో కనబడతాయి, కొన్ని సందర్భాల్లో కనబడకుండా ఉంటాయి. కానీ వాటి యొక్క ఉద్దేశం ఏంటంటే ముందుకు పోకుండా, ముందుకు పోకుండా అంటే మన ఆత్మీయ జీవితాలు ముందుకు పోకుండా ఏదో ఒక ప్రాకారాన్ని నిర్మిస్తాడు. లేదా మన కుటుంబంలో క్షేమము, సంతోషం, ఆశీర్వాదాలు, దీవెనలు, కుటుంబానికి ఇచ్చిన దీవెనలు మనం ముందుకెళ్లకుండా అక్కడ ఒక ప్రాకారం నిర్మిస్తాడు. లేదా ఎక్కడెక్కడ మనం ముందుకు పోవాలనుకుంటామో అక్కడంతా కూడా సాతాను ఏం చేస్తాడంటే ప్రాకారాన్ని నిర్మిస్తాడు, ప్రాకారాన్ని నిర్మిస్తాడు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, is there none to help you? ఎవరు కూడా నీకు లేరా సహాయం చేయడానికి? ఇదిగో దేవుని యొక్క మాట, ప్రాకారములను పడగొట్టువాడు వారికి ముందుగా పోవును. హల్లెలూయా. ఏంటి సాతాను ఎలాంటి ప్రాకారాలు నిర్మిస్తాడు? బైబిల్లో మనం గమనిస్తే ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14వ వచనం నుంచి మనం చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14వ వచనం.
ఆయన మన సమాధానమయ్యుండి మీకును మాకును ఉండిన ద్వేషమును అనగా విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను.
చాలు. ఇక్కడ పౌలు అంటున్నాడు, మధ్య గోడను పడగొట్టి. సాతాను గోడ కట్టాడంట. ఎక్కడ కట్టాడంట? మధ్య గోడను పడగొట్టాడంట. ఎక్కడా గోడ కట్టబడింది? బైబిలే చెబుతుంది, ఆయన మన సమాధానమైండుని మీకును మాకును ఉండిన దేశమును అనగా విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి. దేవుని బిడలారా, సాతాను గోడను నిర్మించాడంట. పౌలు అంటున్నాడు, దాన్ని దేవుడు పడగొట్టాడంట. దేవుడు పడగొట్టాడంట. ఎక్కడ నిర్మించాడంట? ఎక్కడ నిర్మించాడంట? దేవునికి మానవునికి మధ్య ఒక గోడను నిర్మించాడు. దేవుని వాక్యానికి మానవునికి మధ్య ఒక గోడను నిర్మించాడు. నిర్మించి మానవుడు దేవుని దగ్గరికి వెళ్ళాలి, వెళ్ళి దీవించబడాలి. మధ్యలో ఒక గోడను కట్టేశాడు. మధ్యలో ఒక గోడను కట్టేశాడంట. ఒక ప్రాకారాన్ని నిర్మించాడు. దేవుని బిడలారా, ఈ ప్రాకారం ఎవ్వరికి కనపడదు. ఈ ప్రాకారం ఎవరి ప్రాకారాలు వారికి కనపడతాయండి. ఈరోజు దేవుని యొక్క వాక్యంలో మీకు చూపించబోతుంటున్నా, నీ శరీరములో, నీ యొక్క జీవితంలో సాతాను కట్టినటువంటి ఆ ప్రాకారం నీకే తెలుసు, నీకే తెలుసు. రెండవదిగా సాతానుకు తెలుసు, మూడవదిగా దేవునికి తెలుసు. ఇంకా ఎవరికి తెలియదండి, ఎవరికి తెలియదు. Unless and until you reveal that. నువ్వు చెబితే తప్ప ఇలాంటి ప్రాకారం ఎవరికి తెలియదు. పౌలు అంటున్నాడు, మీకు మీ జీవితాల్లో ఒక ప్రాకారం కట్టబడింది. ఈ ప్రాకారం కట్టబడుతూ ఉండగా మీ జీవితాల్లో మీరు ఏం చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారా? ఎఫెసీ సంగమా, ఎఫెసీ సంగమా అంటే వీళ్ళ జీవితాల్లో ఎలాంటి పరిస్థితి ఉందంటే, ఉభయులుగా ఉండేటువంటి వారిని ఏకం చేశాడు. అంటే దేవుడు దేవుడే, నీవు నీవే ఉండేటువంటి జీవితం ఎందుకు అలా మారిపోయిందంటే, మధ్యలో ఒక గోడ వచ్చేసింది. మధ్యలో ఒక ప్రాకారాన్ని సాతాను నిర్మించాడు. ఒక గొప్ప ప్రాకారాన్ని నిర్మించాడు. దేవుని బిడ్డలారా, ఎక్కడ నిర్మిస్తాడు తెలుసా? యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం 26వ వచనం.
నూతన హృదయము మీకిచ్చెదను, నూతన స్వభావము మీకు కలగజేసెదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకిచ్చెదను.
చాలు. ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, రాతి గుండెను తీసివేసి. అరే గుండె ఉండేది మాంసం గుండె కదా, కానీ రాతి గుండె ఏంటి? రాతి గుండె అంటే కోడిలో ఉంటుంది కదా రాతి గుండె, దాని గురించి కాదు మాట్లాడేది. ఎందుకంటే అది తినేటువంటి రాతి గుండె, అది తినేటువంటి రాతి గుండె, అది మెత్తగా ఉండేటువంటి రాతి గుండె, అది పదార్థము. కానీ ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, మీ హృదయమును సాతాను పాత హృదయంగా మార్చాడు. అది ఏం హృదయం అంట? రాతి గుండె, రాతి గుండె. దేవుని బిడ్డలారా, రాతితో ఒక గోడను నిర్మించాడు. ఎక్కడ నిర్మించాడు? నీ హృదయంలో నిర్మించాడు, నీ హృదయంలో నిర్మించాడు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, నీకు నీ దేవునికి మధ్య సాతాను ఒక గోడను నిర్మిస్తుంటున్నాడు. దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదాలు రాకుండా, నువ్వు పిలిస్తే దేవుడు జవాబు ఇవ్వకుండా, నీ జీవితంలో నువ్వు అడుగుతున్న వాగ్దానాలు నెరవేర్చబడకుండా, నీ జీవితాల్లో దేవుని కార్యాలను చూడకుండా, బైబిలే చెప్తుంది, సాతాను ఉభయుల మధ్య గోడను నిర్మించాడు, గోడను నిర్మించాడు. దేవుని బిడ్డలారా, ఏంటి గోడను నిర్మిస్తావు సాతానా? నీవు కూడా గోడ నిర్మిస్తావా? నువ్వు కూడా ఒక బేల్దారివా? నువ్వు కూడా ఒక గోడను నిర్మించేటువంటి పనిలో ఉన్నావా అంటే సాతాను అంటే ఎస్, కంటికి కనబడకుండా ఒక మనిషి హృదయంలో నేను గోడను నిర్మిస్తా, ఒక మనిషి హృదయంలో గోడను నిర్మిస్తా. ఎట్లా నిర్మిస్తావు నువ్వు? ఎట్లా నిర్మిస్తావు? 36వ అధ్యాయం యెహెజ్కేలు గ్రంథం 27వ వచనం.
నా ఆత్మను మీ యందుంచి నా కట్టడలను అనుసరించు వారినిగాను నా విధులను గైకొను వారినిగాను మిమ్మును చేసెదను.
నా ఆత్మను మీ యందు ఉంచి నా కట్టడలను అనుసరించు వారిని గాను నా విధులను గైకొను వారిని గాను మిమ్మును చేసెదను. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, గోడ ఎక్కడ నిర్మించాడంట? నెంబర్ 1, నా కట్టడలను అనుసరించు వారిగా. సాతాను చేసేటువంటి నిర్మాణం ఏంటి తెలుసా? దేవుని మాటలు నీ జీవితంలో నువ్వు నెరవేర్చకుండా చేస్తాడండి. దేవుని వాక్యం చెప్తుంది పరిశుద్ధంగా ఉండుడి. దేవుని వాక్యం చెప్తుంది భయభక్తులు కలిగి జీవించండి. దేవుని వాక్యం చెప్తుంది దేవుని సన్నిధానంలోకి వచ్చినప్పుడు నీ యొక్క ప్రవర్తనను జాగ్రత్తగా. ఇవన్నీ దేవుని యొక్క మాటలు కదా, దేవుడు ఏర్పరిచినటువంటి ఆజ్ఞలు, కట్టడలు. వీటన్నిటిని సాతాను ఏమంటాడంటే అన్నీ ఎందుకు, కొన్ని పక్కన పెట్టేసి, కొన్ని పక్కన పెట్టేసే. అక్కడ సాతాను గోడను నిర్మిస్తాడండి. అక్కడ సాతాను గోడ నిర్మిస్తాడు. వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకోవాలి. ఆ కుటుంబ ప్రార్థన చేసుకున్నావు కదా చాలే, వ్యక్తిగత ప్రార్థన వద్దులే, నువ్వు కూడా ప్రార్థన చేస్తావా అని ఒక గోడను అక్కడ నిర్మిస్తాడు. లేదా నువ్వు పరిశుద్ధంగా జీవించేటప్పుడు ఈ ఒక్కసారే కదా నువ్వు పాపంలో జీవించు అని అక్కడ ఒక గోడను నిర్మిస్తాడు. దేవుని యొక్క బిడ్డల జీవితంలో సాతాను హృదయంలో నిర్మించే గోడ ఏంటి తెలుసా? దేవుని మాటకు లోబడకుండా చేస్తాడు. ఆ చేసిన వెంటనే అక్కడ గోడ కట్టేస్తాడు, గోడ కట్టేస్తాడు. ఆ గోడను బట్టి నీవు నీ దేవునితో సంబంధం కలిగకుండా ఉంటావు.
అందుకే బైబిల్లో వ్రాయబడింది, వారి ఎదుట వారు ముందుకు పోవాలనుకున్నారు, కానీ ముందుకు పోలేక ప్రాకారం అడ్డుగా వచ్చేసింది, ప్రాకారం అడ్డుగా వచ్చేసింది. అరే నేను మంచిగా ఉండాలి ఆత్మీయంగా, ఎందుకు ఉండలేకపోతున్నాం? ఎక్కడో ఒక చోట సాతాను గోడ నిర్మించేశాడు. దేవుని బిడ్డలారా గుర్తుంచుకోండి, ఈ లోకంలో ఉండేటువంటి గోడలు నిర్మించడానికి కొద్ది టైం పడుతుందండి. కానీ సాతాను నిర్మించాడా? ఏ మాత్రం ఆలోచన చేయకుండా నిర్మిస్తాడండి. అందుకే బైబిల్ చెప్తుంది, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వల్లే ఎవరిని నిమ్మలంగా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ప్లేట్లో పెట్టుకొని ముక్కలు ముక్కలు చేసి నరికి ఆ తర్వాత ఫ్రై చేసుకుని అంత సీన్ లేదు. ఎవరిని మృంగుదునా, ఎవరిని మృంగుదునా అంటే లోకంలో ఉండేటువంటి ఆ గర్జించు సింహము అది నములుతుందండి, అది దాన్ని రుచి చూస్తుంది, ఆస్వాదిస్తుంది, ఆ తర్వాత దాని దగ్గర ఉంచుకుంటుంది, లేదా ఒక చెట్టు పైన ఉంచుకుంటుంది, తన గూడు దగ్గర ఉంచుకుంటుంది, అక్కడ మెల్లిగా తినడం ప్రారంభిస్తుంది. సాతానుకు దొరికేవంటే ఒక ఆజ్ఞను మీరినట్టుగా చేసి సాతాను ఏం చేస్తాడంటే వెంటనే అక్కడ ఒక ప్రాకారం నిర్మిస్తాడు. గోడను కాదు, గోడ అయితే చిన్నగా ఉంటుంది, కానీ సాతాను నిర్మించేది ప్రాకారం. సాతాను నిర్మించేది ప్రాకారం. సాతాను ఏ రకంగా నిర్మిస్తాడు తెలుసా? నీతోనే పాపం చేయిస్తాడు. ఆ పాపం ఏంటి తెలుసా? దేవుని కట్టడలను అనుసరించకుండా చేస్తాడు. దేవుని కట్టడలు అంటే దేవుని యొక్క వాక్యాన్ని ఏదో ఒక విషయంలో మీరినట్లుగా లేకపోతే క్రాస్ అగునట్లుగా చేస్తాడు. బైబిల్లో వ్రాయబడింది, రాతి గుండెకు వచ్చేస్తాం. దేవుని బిడ్డలారా, రాతి కట్టడం అనేటువంటిది గుండెలో ప్రారంభమవుతుంది. ఇది నా వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, మన జీవితాలు మనం పరీక్షించుకుందాం. చాలా సందర్భాల్లో సాతాను అంటాడు, ఎన్నో ఆజ్ఞలు పాటిస్తున్నాం, ఇదొక్కటి పాటించకపోతే ఏమవుతుంది, ఏం అందరూ లోకంలో ఉన్నారా అనేటువంటి తలంపులోనికి తీసుకొని వస్తాడండి. తీసుకొని వచ్చి మనతో ఒక పాపము చేయనట్లుగా చేయిస్తాడు. ఆ తర్వాత అక్కడ గోడను కట్టేస్తాడు. ఆ ప్రాకారాన్ని పడగొట్టడం నీ చేత కాదు, నీ చేత కాదు. దేవుని బిడ్డలారా, బైబిల్ చెప్తుంది, నా కట్టడలను అనుసరించకుండా చేసి సాతాను రాతి హృదయాన్ని మీ జీవితాలు అనుగ్రహిస్తాడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యానికి వ్యతిరేకంగా జీవించమని చెబుతాడు. దేవుని వాక్యాన్ని అన్ని పాటించాల్సిన పని లేదులే అని చెబుతాడు. ఒకానొక సందర్భంలో ఒక గొప్ప దైవ సేవ చేసేటువంటి ఒక సేవకురాలి ఇంటికి నేను వెళ్ళాను. ఆమె ఎక్కువగా క్యాన్సర్ పేషెంట్స్ మధ్య పరిచర్య చేస్తుందండి. ఆమె దేవుడు ఆమెకు అలాంటి భారాన్ని ఇచ్చాడు. సో వాళ్ళ ఇంటికి నేను వెళ్ళినప్పుడు ఆ సేవకురాలతో మాట్లాడుతూ ఉంటే వాళ్ళ భర్త కూడా ఆమెతో పాటు సేవ చేస్తారండి. ఇద్దరు కలిసి సేవ చేస్తారు. సేవ చేస్తుంటే ఆయన ఏమన్నాడంటే, సుధీర్, ఒకటి మాత్రం వాస్తవం ఏంటంటే బైబిల్లో ఉండే ఆజ్ఞలన్నీ పాటించడం ఎవరి చేత కాదు, ఎవరి చేత కాదు. ఎందుకంటే ఒకటే రెండా, ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి, ఇంపాసిబుల్.
మన వల్ల కాదు ఇది అన్నాడు. అప్పుడు నేనేమన్నానంటే, అంకుల్ మీరు చెప్పేది లోక సంబంధంగా ఆలోచన చేస్తే కరెక్టే, ఇన్ని ఉంటే ఎన్నని ఫాలో కావాలి అనేటువంటి తలంపు వస్తుంది. కానీ ఇదే బైబిల్ చెప్తుంది, దేవుని ఆజ్ఞలు భారమైనవి కావు. మనము బరువు పడే మాటలైతే, మనం చేయలేని మాటలైతే చెయ్యమని చెప్పే శాడిస్ట్ కాదు మన దేవుడు. మనం చేయగలము. అందుకే కొత్త నిబంధన దేంతో ప్రారంభమైంది తెలుసా? దేవుని బిడ్డలైన జకరియా ఎలిజబెత్తులు దేవుని యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున, ఆ పదం చూడండి, సకలమైన ఆజ్ఞల చొప్పున. నా జీవితంలో కొన్ని కోరికల్లో ఒక కోరిక ఏంటంటే ఇది దేవాన్ని యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున జకరియా ఎలిజబెత్తులు ఏ రకంగా నిరపరాధులుగా నడుచుకుంటూ వచ్చారో నేను కూడా ఉండాలి ప్రభా. It's not few, కొన్ని కాదు, కొన్ని కాదు, కొన్ని చేసి కొన్ని వదిలేయడం కాదు, సకలమైన ఆజ్ఞల చొప్పున. ఒకవేళ అన్నీ మనం చేయలేకపోతే దేవుడు చేయమని చెప్పేవాడు కాదు, జకరియా ఎలిజబెత్తులు చేసేవారు కాదు, జకరియా ఎలిజబెత్తులు కూడా చేసేవారు కాదు. దేవుని బిడలారా, ఈ దినాన మనం ఎన్ని సందేశాలు వింటామండి, ఎన్ని వందల సందేశాలు మనం వింటున్నాం. కానీ జకరియా ఎలిజబెత్తులకు ఆ దినాన ఇన్ని సందేశాలు వినడానికి లేదు. అయినా దేవుని యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున ఒక్కొక్క ఆజ్ఞను వారు ఎదుట ఉంచుకున్నారు. బైబిల్ చెప్తుంది, ప్రతి ఆజ్ఞను నెరవేర్చడానికి ప్రయత్నం చేయడం ప్రారంభించారు. దేవుని బిడ్డలారా, మనకందరికీ తెలుసు, ప్రతి ఒక్కరు మీ అనుభవం గుండా వచ్చింటాం. ఏంటంటే, నా అనుభవం అయితే చెప్తాను. ఒకరోజు చిన్నప్పుడు, ఒకరోజు కాదు కానీ చిన్నప్పుడు చాలా సందర్భాల్లో నేను ఎప్పుడు బస్సులో కూర్చుంటే ఫస్ట్ సీటు కోరుకుంటాను. నేను డ్రైవర్ వెనక సీటు లేదా డ్రైవర్కు ఆ ప్రక్కన ఉండే సీటు కోరుకుంటా. అక్కడ కూర్చొని నేనేం చేస్తానంటే డ్రైవర్ను చూస్తుంటా, అబ్బా ఏం టాలెంట్ అనేది, ఒక చేత్తో స్టీరింగు, ఒక చేత్తో గేర్ వేస్తాడు, ఇంకో కాలుతో బ్రేక్ వేస్తాడు, కాళ్ళు పనిచేస్తాయి, రెండు కాళ్ళు పనిచేస్తాయి, రెండు చేతులు పనిచేస్తాయి, రెండు చేతులు పనిచేస్తాయి. బయటకు చూస్తూనే ఉంటాడు, ఆ పక్క మిర్రర్లో చూస్తాడు, ఈ పక్క మిర్రర్లో చూస్తాడు, వెనక వాళ్ళతో మాట్లాడతాడు. ఏమి జ్ఞానం రాయింది అనుకొని ఎవరైనా ఆ సమయంలో నన్ను అడిగారంటే ఏం ఉద్యోగం చేయాలనుకున్నా అంటే ఖచ్చితంగా చెప్తా, డ్రైవర్ కావాలనుకుంటున్నా. ఎందుకు తెలుసా, నాకు అనిపించేది ఏం టాలెంట్ ఇది, చాలా కష్టం డ్రైవర్ ఉద్యోగం, చాలా కష్టం. ఇంకోటి ఏంటి తెలుసా, ఇంకోటి ఇప్పుడన్నా పవర్ స్టీరింగ్స్ ఊరికి అట్లా పట్టుకొని తిరుగుతుంది. వాళ్ళు చూసారా పాతకాలంలో స్టీరింగ్స్ పెద్దగా ఉంటుంది, మీద పడి తిప్పుతా అంటాడు దాన్ని. అబ్బా ఎంత బలం ఉండాలి, కాళ్ళలో బలం ఉండాలి, చేతుల్లో బలం ఉండాలి. ఇప్పుడైనా గేర్లు ఈజీగా ఉంటాయి, అప్పుడు చాలా పెద్ద గేరు ఉండేది బస్సులకు, టపా టపా నేస్తుంటే అమ్మా ఏమి ఉద్యోగం ఇది, మామూలు కాదు అనుకునేటువంటి వ్యక్తిని అనుకొని ఆయా సందర్భాలు ఎవరన్నా అడిగితే చెప్పేవాని, డ్రైవర్ అవుతాను అని చెప్పేవాని, చెప్పాను కూడా నేను, నాకు బాగా జ్ఞాపకం ఉంది. కానీ నాకు అనిపించేది నా వల్ల కాదేమో, ఎందుకంటే ఇంత పెద్ద స్టీరింగ్ని నేను తిప్పలేను. ఈ పక్క అద్దంలో చూస్తాడు, ఈ పక్క అద్దంలో చూస్తాడు, ముందు అద్దంలో చూస్తాడు, ఈ చేతితో గేరేస్తాడు, ఈ చేతితో స్టీరింగ్ తిప్పుతాడు, రెండు కాళ్ళకు పనులు ఉంటాయి, క్లచ్లు, ఎక్సలేటర్లు, ఓ అబ్బో అబ్బబ్బా ఇంత ఉద్యోగం. ఎవరైనా ఆఫీస్లో కళ్ళతో చేతితో పనిచేస్తారు అంతే, ఇంకా మిగతా అంతా కామ్గా ఉంటుంది. కానీ ఈ డ్రైవర్ ఏంటి? లాస్ట్కి అనుకున్నాను నా వల్ల కాదు ఇదని. చాలా సందర్భాల్లో పెళ్ళైన తర్వాత కూడా నేను డ్రైవింగ్ నేర్చుకోలేదు. ఎందుకు తెలుసా? చాలా కష్టమని. కానీ ఒక రోజు వచ్చింది నా జీవితంలో, కొన్ని పరిస్థితులు గుండా వెళ్ళినప్పుడు కంపల్సరీగా డ్రైవింగ్ నేర్చుకోవాలనిపించింది నాకు. ఎందుకంటే ఏది ఏమైనా ఎంత కష్టమైనా సరే నేర్చుకోవాలి. రెండు ఉండేవి నాకు. ఒకటి ఏంటంటే డ్రైవింగ్ నేర్చుకోవాలంటే ఫస్ట్ కండిషన్ ఇది, కళ్ళతో చూడాలి, చేతులు కాళ్ళు అన్నీ పనిచేస్తాయి, వద్దురా బాబు. రెండోది నాకు అస్సలైన బాధ ఏంటంటే డ్రైవింగ్ చేస్తుంటే వెనకాల నిద్రపోతుంటారు చూసారు, అది అస్సలు నచ్చదు నాకు. అరే నేను మేల్కొంటే వెనకాల అందరు నిద్రపోతారేంటి, కాబట్టి అస్సలు వద్దనే వద్దు, ఈ పనే వద్దు, నేను వెనక కూర్చొని నిద్రపోతా. నేను డ్రైవ్ చేస్తుంటే వేరే వాళ్ళు. అందుకే నేను డ్రైవింగ్ చాలా రోజులు నేర్చుకోలేదండి, చాలా రోజులు నేర్చుకోలేదు. ఆ తర్వాత నా జీవితంలో కొన్ని పరిస్థితులు వచ్చేసాయి. రాత్రులు మేము ప్రయాణం చేయాల్సిన దినాల్లో, లేకపోతే సడన్గా బయలుదేరి రావాల్సిన పరిస్థితుల్లో, లేకపోతే కుటుంబంతో వెళ్ళాలి అంటే సీట్లు దొరక్క చాలా కష్టపడేవారం. మేము కడప నుంచి ప్రతి ఆదివారం రాత్రి ప్రయాణం చేసి ఉదయాన్నే కాలేజ్కి వెళ్ళాలి అంటే చాలా కష్టంగా ఉండేది. అప్పుడు అనుకున్నా ఖచ్చితంగా నేర్చుకోవాలి. పోయిన వెంటనే ఆయన డ్రైవింగ్ సీట్లో కూర్చోమన్నాడు, కూర్చున్నాను. ఎక్సలేటర్ ఇది ఆన్ చేస్తాను, మెల్లగా ఎక్సలేటర్ వదిలి క్లచ్ వదిలి ఎక్సలేటర్ ప్రెస్ చేయన్నాడు. ప్రెస్ సర్రని ముందుకు పోయింది. అయిపోయింది కదా, కొట్టేశాను, చచ్చిపోయాడు ఎవడో వాడు అనుకున్నా. కానీ బండి ఆగిపోయింది, బండి ఆగిపోయింది. అరే ఏంటిది ఆగిపోయింది అనుకుంటే ఆయన ఏమన్నా అంటే, ఏం పర్వాలేదు సార్, టెన్షన్ పడదు, బ్రేక్ నా దగ్గర ఉంది. బ్రేక్ మీ దగ్గర ఉందా? అట్లయితే ఇంకేం ప్రాబ్లం లే. అంటే నా బ్రేక్ పని చేస్తుందా? పని చేస్తుంది. మీ బ్రేక్? నా బ్రేక్, రెండు బ్రేక్లు ఉన్నాయా? ప్రాబ్లం లేదు అని మెల్లిగా నేర్చుకోవడం ప్రారంభించా. అంటే ఫస్ట్ సాతాను ఏమంటాడు తెలుసా? ఈ ఆజ్ఞ కష్టము, పరిశుద్ధంగా జీవించడం కష్టము, ప్రార్థన చేయడం కష్టము, లేకపోతే దేవుని కొరకు యథార్థంగా భక్తిగా జీవించడం కష్టము, లేకపోతే ఇంటిలో సమాధానంగా ఉండడం కష్టం, అన్ని భూతద్దంలో పెట్టి చూపిస్తాడు. చాలా కష్టం, నీ వల్ల కానే కాదని చెప్తాడు. కానీ దేవుడు అంటాడు, ఈ ఆజ్ఞలు భారమైనవి కావు, ఈ ఆజ్ఞలు భారమైనవి కావు. ఈ రోజు నాకు అనిపిస్తుంది అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడుతూ ప్రేయర్ చేస్తూ ఉంటా, డ్రైవింగ్ చేస్తూ ఉంటా, నాకు అనిపిస్తుంది అరే ఎట్లా చేస్తున్నా ఇది, అసలు గేర్ ఎట్లేసా నేను, లేకపోతే క్లచ్ ఎట్లా నేను ప్రెస్ చేశాను, లేకపోతే స్టీరింగ్ పట్టుకొని నేను నడిపిస్తున్నానే, ఏ రకం. ఒక సైడ్ ఫోన్లో మాట్లాడుతూ చేయకూడదు అది, కానీ సందర్భాల్లో చేయాల్సి వస్తుంది అప్పుడప్పుడు. సో నేను మాట్లాడను, ఇప్పుడు పక్కన వాళ్ళకి ఫోన్ ఇచ్చి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. సరే ఏదైనా సరే ఎందుకు చెప్తున్నా అంటే, ఒకప్పుడు భారం, ఇప్పుడు భారం కాదు.
సాతాను అంటాడు, దేవుని ఆజ్ఞలన్నీ పాటించడం చాలా కష్టం నీకు, కాబట్టి కొన్నే పాటించు, కొన్ని వదిలేసేయి, కొన్ని వదిలేయాల్సిందే, మామూలే అది, నీ వల్ల కాదది అని నిన్ను భ్రమింపచేస్తాడు. అక్కడ ఒక గోడను నిర్మిస్తాడు, అక్కడ ఒక గోడ నిర్మిస్తాడు. ఈ గోడ నీ జీవితంలో ముందుకు పోకుండా చేస్తుందండి. ఈ గోడని నీ జీవితంలో ముందుకు పోకుండా చేస్తుంది. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, అందుకే దేవుడు అంటాడు, ఆ రాతి గుండెని తీసేస్తా నేను. వాక్యానికి లోబడకుండా ఒక సాతాను గోడ నిర్మించాడా, ఆ ప్రాకారాన్ని పడగొడతా నేను. పడగొట్టి నిన్ను నీ జీవితంలో నీ లోపల నిర్మించబడినటువంటి ఆ గుండె, నీ లోపల నిర్మించబడిన ఆ రాతి గోడది చూసారా, నిన్ను దేవుని నుంచి దూరం చేసే గోడని చూసారా, I'm going to break it asunder. దాన్ని సంపూర్తిగా నేను పగలగొట్టబోతుంటున్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని దగ్గర ఒక తీర్మానం చేసుకుందాం. ప్రభువా, నీ ఆజ్ఞలు భారమైనవి కావు. దేవా, నీ కట్టడలను నేను అనుసరించే వారిగా, నీ విధులను గైకొనే వారిగా నేను ఉండాలి ప్రభువా. దేవుని బిడ్డలారా, నీ ఆత్మీయ జీవితంలో వేసినటువంటి ఒక తప్పుడు అడుగు, నేను ఈ వాక్యానికి విధేయత చూపనులే, నాకు కష్టంలే, ఇది నా వల్ల కాదులే అనుకొని ప్రక్కన పెడతావు చూసావా, అక్కడ సాతాను నీకు వ్యతిరేకంగా గోడ నిర్మిస్తాడు. దాన్ని పడగొట్టుకోవడం నీ చేత కాదు, ఎవ్వరి చేత కాదు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు, ప్రాకారములను పడగొట్టువాడు మీకు ముందుగా పోవును. నీ జీవితంలో ఎక్కడ వాక్యానికి అవిధేయత చూపుతూ, ఎక్కడ దేవుని మాటలకు అవిధేయత చూపుతూ నీవు దేవునికి ఇష్టము లేని జీవితాన్ని జీవిస్తున్నావో నీకు తెలుసు, నీకు తెలుసు. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, అక్కడ దేవుని ఎదుట ప్రార్థన చేయి. ప్రభువా, ఇదిగో ప్రతి విషయంలో దేవుని దగ్గర మనం ప్రార్థన చేయాలండి. ప్రతి విషయంలో నీకు వచ్చే శోధన ఏ ఏరియాలో వస్తుంది, అందుకే నేను అన్నాను, ఈ గోడ నీకే తెలుసు, నీకే తెలుసు, నీకు ఖచ్చితంగా తెలుసు ఎక్కడ వాక్యానికి అవిధేయత చూపుతున్నావో, ఎక్కడ ఈ వాక్యాన్ని నువ్వు త్రోసిపుచ్చుతుంటున్నావో, you know pretty well, నీకు ఖచ్చితంగా తెలుసు. ప్రాకారాలను పడగొట్టే దేవుని దగ్గర నువ్వు అడగడం దేవా, ఇది నా వల్ల కాదు, నా చేత కాదు, నా జీవితంలో ఇది భయంకరమైనటువంటి సమస్యగా ఉంది. దేవుని బిడ్డలారా, ఒక ప్రాంతంలో మీటింగ్ జరిగితే ఆ మీటింగ్స్లో నేను వేదికపై నుంచి నిలబడి ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఆడియన్స్లో ఒక యవనస్తుడు ఉన్నాడు. అతడు ఒక తప్పుడు పని చేశాడండి జీవితంలో. తప్పుడు పని చేసి ఆ తప్పుడు పనిని బట్టి అతనికి ఒక విచిత్రమైనటువంటి చర్మ సంబంధమైన వ్యాధి వచ్చింది. చర్మ సంబంధం బయటికి కనపడదు, చేతుల పైన ముఖం పైన కనపడదు, కానీ ఎక్కడ కనపడాలనో అక్కడ కనపడుతుంది. ఆ వ్యక్తిని సతాయించి పెడుతుంది. అది భయంకరమైనటువంటి ఒక వ్యాధి, చర్మ సంబంధమైన వ్యాధి వచ్చింది. ఇక తల్లిదండ్రులకు చెప్పలేడు. తల్లిదండ్రులకు చెప్తే వాళ్ళు అంటారు, రే ఇలాంటి వ్యాధి కూడా ఎందుకు వచ్చిందిరా నీకు, మాకెవ్వరికి లేదు కదా నీకు. తల్లిదండ్రులకు చెప్పలేడు, ఫ్రెండ్స్కు చెప్పలేడు, లేదా డాక్టర్ దగ్గరికి పోవాలంటే భయం వేస్తుంది, ఏమవుతుందో ఏం చెప్తాడో అని. దేవుని బిడ్డలారా, నలిగిపోవడం ప్రారంభించాడు. ఒకవైపు ఏమో ఈ పాపంలో నుంచి ఎట్లా బయటపడాలి, రెండవదిగా ఈ చర్మ సంబంధమైన వ్యాధి ఉంది, ఏ రకంగా ఉండాలి, నా జీవితంలో భయంకరమైనటువంటి కష్టంలో ఉన్న భయంకరమైన ఉద్యోగం జాయిన్ అయ్యాడు. ఈ వ్యాధిని బట్టి ఉద్యోగం కూడా చేయలేక ఉద్యోగాన్ని వదిలేసి వచ్చేసాడు.
అలాంటి పరిస్థితుల్లో మీటింగ్లో కూర్చోన్నాడు. దేవుడు అతనితో మాట్లాడాడు. పాపం అతని జీవితంలో చేసిన భయంకరమైన కార్యాల గురించి దేవుడు మాట్లాడగా, దేవా నా పాపాన్ని క్షమించు ప్రభా, నేను తప్పులు చేస్తున్నాను, నా జీవితంలో నీకు వ్యతిరేకమైన కార్యాలు చేస్తున్నా, నన్ను దర్శించు ప్రభా అని దేవుని దగ్గర కన్నీరు గారుస్తూ ఆ అబ్బాయి చెప్తాడు. ఆ అబ్బాయి స్టేజ్ పైకి వచ్చి సాక్ష్యం చెప్పలేదండి. మీటింగ్ అయిపోయిన తర్వాత అందరూ వెళ్ళిపోయారు ప్రార్థన చేసుకొని. నేను కారు ఎక్కేటువంటి సమయంలో నా దగ్గరకు వచ్చి, అన్న ఒక్క చిన్న రిక్వెస్ట్ అన్నా అని రిక్వెస్ట్ అని వచ్చి నన్ను పక్క తీసుకుపోయి చెప్తున్నాడు. అన్నా, ఇదే మీటింగ్ పైన మీరు స్టేజ్ పైన మీరు ప్రార్థన చేస్తుంటే అదిగో అక్కడ చీకట్లో నిలబడుకొని ప్రార్థన చేశాను. ఎందుకంటే జనాల మధ్య నిలబడి ప్రార్థన చేస్తే నా యొక్క ప్రార్థన వినబడుతుంది, నా సంగతి తెలిసిపోతుంది. అందుకే నేను ఏం చేశానంటే దూరం నిలబడి ప్రార్థన చేశాను. దేవుని దగ్గర నా పాపాలు ఒప్పుకున్నాను. దేవునికి ఎక్కడ నేను అవిధేయత చూపించానో నాకు తెలుసు, నాకు తెలుసు. దేవా నన్ను క్షమించు, నన్ను క్షమించు అని దేవుని దగ్గర నేను ప్రార్థన చేయడం ప్రారంభించాను. అన్నా ఎంత గొప్ప దేవుడన్నా. ప్రార్థన చేసిన వెంటనే రెండు కార్యాలు జరిగాయి అన్నాడు. ఏం జరిగాయని అడిగాను. మొట్టమొదటిగా నా హృదయంలో ఉండేటువంటి భారం అంతా పోయిందన్న. ఏదో ఒక తెలియని భారం నాలో ఉండేటువంటిది. అయ్యో ఈ తప్పు చేశాను, అయ్యో ఈ పాడు పనులు చేస్తున్నాను, అయ్యో నా జీవితాన్ని నేను నాశనం చేసుకుంటున్నాను అనేటువంటి గిల్టీ కాన్షియస్లో నా హృదయం అంతా భారంగా ఉండేది. బట్ నా పాపాలు ఒప్పుకున్న తర్వాత ఆ యొక్క బరువు తొలగిపోయిందన్న. రెండవదిగా ఎక్కడెక్కడైతే నాకు ప్యాచెస్ వచ్చేసాయో ఆ చర్మ సంబంధమైన వ్యాధి ద్వారా ఆ పొక్కులు పొక్కులుగా నాకు ఎక్కడొచ్చేసాయన్నా కంప్లీట్గా తొలగిపోయాయన్నా, కంప్లీట్గా తొలగిపోయాయి. నా శరీరంలో ఎక్కడ లేవన్నా. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుస్తామా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఓ గొప్ప దేవా నీకు వందనాలు, మహిమ స్వరూపుడా నీకు వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా. దైవమా, దైవమా మీకు వందనాలు. ఓ పరిశుద్ధుడా మీకు స్తోత్రము తండ్రి. యేసయ్యా మీకే మహిమ, మహిమ, మహిమ తండ్రి. ఇప్పుడు అడుగుతున్నాం ప్రభా, తండ్రి మీ సన్నిధి మా మధ్య ఉండగా, మాతో మాట్లాడిన దేవుడుగా మీరు మా మధ్య ఉండగా, తండ్రి సజీవుడమైన దేవుడుగా మా మధ్య ఉండగా దేవానికి వందనాలు చెల్లిస్తున్నా. ఏ వాక్యానికి మేము అవిధేయత చూపించి పాప మార్గంలో ఉన్నామో, ఎక్కడ దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తూ ఉన్నామో మీకు తెలుసు, మాకు తెలుసు నాయన. దేవా, ఎవరి హృదయాల్లో కట్టబడిన ఆ రాతి గోడ, ఆ రాతి గుండె ఈ దినాన తొలగిపోవును గాక. దేవా, మా పాపాల నుంచి మాకు విడుదల కలుగును గాక. ప్రతి అవిధేయత తండ్రి తొలగిపోవును గాక. ఎక్కడ పాపాన్ని ఒప్పుకోకుండా పాపములో కాంప్రమైజ్ అయిపోతూ జీవిస్తున్నామో ఈ రాత్రి మాకు విడుదల కలుగును గాక. యేసయ్య రక్తం మమ్మల్ని కడుగును గాక. ఎంతమంది అయితే ఇప్పుడు ఇక్కడ లైవ్ లో టీవీలో చూస్తూ ఏకీభవిస్తున్నారో, ప్రార్థనలో ఎవరైతే ఒప్పుకుంటున్నారో నాయనా మీ సిలువ రక్తం దిగి వచ్చును గాక. ప్రతి పాపము కడగబడును గాక. ప్రతి పాపము గోడ పైకి, ప్రాకారం పైకి నా దేవుని యొక్క రక్తము దిగి వచ్చును గాక. యేసయ్యా, యేసయ్యా, ప్రతి ఒక్కరిలో ఉండే రాతి గుండె తొలగిపోవును గాక, మాంస హృదయమే ఉండును గాక. In the name of Jesus. దేవా, మీ కార్యాలు మీరు జరిగించి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుమని ప్రార్థన చేస్తూ యేసయ్య పరిశుద్ధ నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం 9:30 గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం 9:30కు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం 7 గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి నంబర్ 9885669572 లేదా 9440407722కు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.